గడిచిన వారం పది రోజుల నుంచి ysrcp సోషల్ మీడియా కార్యకర్తలు గతంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో కావచ్చు, అంతకు ముందు కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా కొంచెం దుర్భాషలాడారు, అలాగే అలాగే ఐదని చెప్పి అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతూ సుమారు వందకు మంది పైనే పట్టుకెళ్లారనమాట. అయితే ఇదేమీ ఒక పార్టీకి ఏం పరిమితమే లేదనమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎం కింద ఉన్నప్పుడు తొగ్గలకు నా కొడుకుడు, సైకో నా కొడుకు అలాగెలాగని చెప్పి చాలామంది చాలా దారుణంగా మాట్లాడేవారు, పోస్టులు పెట్టేవారు అనమాట. మరి వాళ్ళని ఎందుకు పట్టించుకోలేదు? వాళ్ళకే అధికారం ఉంది కదా. అప్పుడు ఇప్పుడు మీరు చేసే పని వారు చేయలేరు. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే సోషల్ మీడియాని చాలా చిన్నగా చూసారనమాట. కాబట్టే సొంత పారి కార్యకర్తలను కూడా వాళ్ళు పట్టించుకోలేదు. దాని జోలికి పెద్ద సీరియస్గా ఏం వెళ్ళలేదు. వాళ్ళు నిరంతరం ఏంటంటే ఈ జనానికి ఏం చేయాలో ఆ పని మీద నిమగ్నమై ఉన్నారనమాట. మనకు అదేం చేతకాక సొంత కార్యకర్తలను తృప్తిపరచడానికి, సొంత కార్యకర్తలను సంతోషపెట్టడానికి ysrcp కార్యకర్తల జోలికి వచ్చి అదిగో మిమ్మల్ని అన్న వాళ్ళని ఆ రోజున ఇదిగో ఇలా చేస్తున్నామని చూపించుకోవడానికి తప్పితే ఇదేం కాదనమాట. ఇది ప్రతి పార్టీలోనూ ఉంది. ఒక రీల్ చేసి ఇప్పుడు నేను పెడితే ఒక లక్ష రెండు లక్షల మంది ఏమైనా చూస్తే బండ బూతులు తిడుతున్నారు అందులోకి వచ్చి. వాళ్ళు ఏమన్నా ప్రవచనాలు అని చెప్తున్నారా? ప్రతి పార్టీలో ఉన్నారనమాట. మీకు తెలియకపోతే ysrcp అఫీషియల్ పేజీలో కావచ్చు, కొంచెం ఏమన్నా కొంచెం జనాల్లోకి విస్తృతంగా వెళ్ళినటువంటి అకౌంట్లోకి వెళ్ళి మీరు చూడండి, తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు ఎంత దుర్భాషలు ఆడుతున్నారు ఏంటని. వాస్తవానికి ఏంటంటే నలభై శాతం ఓటు షేర్ తోటి ఈ పార్టీ ఇంకా బలంగా ఉందని చెప్పి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ కూడా తెలుసు అనమాట. అంటే వీళ్ళని భయపెట్టాలి, ఈ పార్టీ కోసం పనిచేయడం కాదు, కనీసం జెండా కూడా పట్టుకోకుండా వీళ్ళు చేసేయాలని చెప్పి దానిలో భాగంగానే ఈ అరెస్టులు అవి చేస్తున్నారు అనమాట.